హలో అండి నా పేరు మహతి నేను ఇప్పుడు చెప్పే కథ అప్పరాజు నాగజ్యోతి గారు రాసిన పలుకే బంగారమాయన నానా నువ్వు కొనే ప్రతి వస్తువు నానమ్మ కోసమేనా కొత్త ఏసీని అమ్మగదిలో బిగించమంటూ నేను పనివాళ్ళతో చెబుతుంటే విన్న మా అబ్బాయి శైలేష్ తన అయిష్టతని బాహటంగా ప్రదర్శించేసి విసురుగా బయటికి వెళ్ళిపోయాడు కొడుకు మాటలు బిగ్గరగా వినిపిస్తుంటే వంటింట్లో ఉండే హాల్లోకి వచ్చిన కోమలితో పెద్దంతన చిన్నంతనం లేకుండా ఎంత పెడసరంగా మాట్లాడుతున్నాడు చూడు అన్నాను నేను కోపంగా వాడు దాంట్లోనూ నిజం ఉంది కదండి ఆరు నెలల క్రితం ప్లాజ్మా టీవీ కొంటున్నారని చెప్పగానే ఫ్రెండ్స్తో కలిసి సరదాగా అందులో క్రికెట్ మ్యాచ్ను చూడొచ్చునని వాడు ఆశపడ్డాడు తీరా చూస్తే మా అమ్మకి చత్వారం ఉంది పెద్ద స్క్రీన్ పైన బొమ్మలు బాగా కనపడతాయి అంటూ దాన్ని కాస్త తీసుకెళ్ళి అత్తయ్య గారి గదిలో పెట్టించారు ఇలా ప్రతి విషయంలో ప్రథమ తాంబూలాన్ని మీ అమ్మగారికి అందిస్తుంటే ఇంట్లో మిగతా వాళ్ళకి మండదా మరి ఓ పక్కన కొడుకుని సమర్థిస్తూనే పనిలో పనిగా తన ఆక్కసుని వెల్లడించింది మా ఆవిడ నా చిన్నతనాన్ని నాన్న చనిపోతే ఎన్నో ప్రయాసల కూర్చి పెంచి పెద్ద చేసిన మా అమ్మకి ఏమాత్రమైన సౌకర్యాలను కల్పించడం కొడుకుగా నా విధి అది మాత్రమే కాదు కోమలి అమ్మ గదిలోనే అన్ని ఏర్పాట్లు ఉంటే అమ్మకిక దాటి బయటకొచ్చే అవసరం ఉండదు దాంతో ఆవిడ ప్రాణానికి హాయిగా ఉంటుంది నీకు వెసులుబాటుగా ఉంటుంది చిరికి మాటికి అమ్మ హాల్లో తచ్చాడుతూ ఉంటే నీ ప్రైవసీకి ఇబ్బంది కలిగిందని చిర్రుబుర్రులాడుతూ కంప్లైంట్లు చేసేది నువ్వేగా కాదంటావా ఆ మాట నిజమే లేండి అత్తయ్య హాల్లోకి వచ్చి ప్రతి విషయాన్ని ఆరాలు తీస్తుంటే నాకు మహా చిరాకొచ్చేస్తుంది పోనీ ఆవిడ అంతటితో ఆగినా సర్దుకుందును కానీ అక్కడే సోఫాలో కూర్చుని నా కోసం వచ్చే ఫ్రెండ్స్ అందరితోనూ బాధాకానీ పెట్టుకుంటారు ఇంకా మన రిషిగాడు కనిపించడం ఆలస్యం వాడి చెవులు జోరీగా దూరి ఏవో నీతి బోధలు చేస్తూనే ఉంటారు అవన్నీ వాడికి నచ్చవు అలాగని పెద్దాడనేమి అనలేక నా మీద ఎగురుతాడు ఈ గోలంతా పడే కంటే మీరు అన్నట్టుగా ఆవిడకి గదిలోనే అన్ని ఏర్పాట్లు చేయడమే ఉత్తమం అయినా మీ చాదస్తమే కానీ అత్తయ్య గారి కోసం మీరు ఇన్ని చేస్తున్నా నాకైతే ఆడ మొహంలో ఏనాడ పిసరంతైనా సంతృప్తి కనిపించదు ఆడ నోటి నుండి మీ గురించిన ఒక చిన్న పొగడతా వినిపించదు పలుకే బంగారమైనా అన్నట్టు ఎప్పుడూ మూతి బిగించుకునే కూర్చుంటారు తను చెప్పవలసింది చెప్పేసి తిరిగి వంటింట్లోకి వెళ్ళిపోయింది కోమలి అమ్మ గురించి చివరిలో తన అన్న మాటలు నాకు అప్రియంగా అనిపించినా ఆ క్షణాన వాటిని నేను అంతగా పట్టించుకోలేదు అయితే ఏసీ ఫిట్ చేయడం పూర్తయ్యాక అమ్మ గదిలోకి వెళ్ళి రిమోట్తో టెంపరేచర్ సెట్ చేసి మలయమార్తంలో వీడిచిన చల్ల గాలిని ఆస్వాదిస్తూ అమ్మ ఏసీ బాగా పనిచేస్తోంది కదూ అన్న నా మాటలకి అవునన్నట్లుగా కేవలం తలాడించి ఊరుకున్న అమ్మ మోములో నేను ఆశించిన ఆనందం కనిపించినప్పుడు మాత్రం అమ్మ గురించి కోమల చేసిన వ్యాఖ్యానంలో నిజం లేకపోలేదనిపించింది ఆ తర్వాత మాట్లాడేందుకు ఇక ఏమీ లేదన్నట్టుగా నిర్లిప్తంగా టేబుల్ పైన భగవద్గీతని అందుకుంటున్న అమ్మతో సంభాషణని పొడిగించడం ఇబ్బందిగా తోచి అక్కడి నుండి బయటకు వచ్చేసి హాల్లో సోఫాలో కూర్చున్నాను నేను హాల్లోకి రావడం చూసిన కోమలి ఏమండి మన ఇంటికి కొత్త వేసి వచ్చిన శుభ సందర్భంలో మీకు ఇష్టమైన గులాబ్ జామ్ చేశాను తినండి అంటూ ఇవ్వగా అందుకుని తినబోతూ అమ్మకిచ్చావా కోమలి అని అడిగాను ఆవిడకి పెట్టకపోతే మీరు ఊరుకుంటారా మహానుభావ ఆ గదిలోకి ముందుగా సప్లై చేశాకే మీకు ఇస్తున్నానులేండి కాస్త కినుకుగా అంది కోమలి ఏ మాట కామాటే చెప్పాలి అప్పుడప్పుడు కోమలి నాపైన అమ్మపైన చెణుకులను విసురుతుందే గాని అమ్మకి ఏ విషయంలోనూ లోటు రానియదు అందుకే తనపైన అమితమైన ప్రేమ పొంగుకురాగా శిల్పారామ చూడాలని ఎప్పటి నుండో అడుగుతున్నావుగా త్వరగా తయారైరా వెళ్ళి వద్దాం అనగానే కోమలి మొహం వెయ్యి వాట్ల బల్బులా వెలిగిపోయింది ఇదిగో ఇప్పుడే చిటికలో వచ్చేస్తాను అంటూనే నా బుగ్గ పైన గట్టిగా ముద్దు పెట్టేసి బెడ్రూంలోకి పరిగెత్తింది తనంతే అల్ప సంతోషి చిన్న చిన్న వాటికే సంబరపడిపోతుంది ఆ ఆనందాన్ని అప్పటికప్పుడే ఇలా ఏదో ఒక చర్య ద్వారా ప్రదర్శించేసి నా మనసుని దోచుకుంటుంది అమ్మ కూడా ఎప్పుడూ అలా మౌనంగా ఏదో కోల్పోయిన దానిలా నిర్వేదంగా ఉండకపోతే అప్పుడప్పుడైనా కోమల్లాగా చక్కగా తన సంతోషాన్ని మాటల్లోనూ చేతల్లోనూ వ్యక్తం చేస్తే బాగుండును కదా శిల్పారామంలో చూడవలసినవన్నీ చూసేసి ఇంటికి బయలుదేరుతుండగా హఠాత్తుగా వెనక నుండి నా భుజం మీద చేయి పడటంతో ఉలిక్కిపడి చూస్తే అక్కడ నా చిన్ననాటి స్నేహితుడు కనిపించాడు అరే కిరీటి నువ్వేమిట్రా ఇక్కడ అంటూనే ఆనందంగా వాడిని కౌగిలించుకున్నాను చెన్నై నుండి ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికి వచ్చి రెండు నెలలు సాయి ఆఫీసు పనుల్లో బిజీగా ఉండటం వల్ల ఇంతదాకా నిన్ను కలవలేకపోయాను వీలు చూసుకుని మీ ఇంటికి రావాలనే అనుకుంటున్నాను ఇంతలో ఇలా కలిసాం అన్నట్టు మా ఇల్లు ఇక్కడికి దగ్గరలోనే ఉంది నాతో పాటు మా ఇంటికి రండి అమ్మ ఎప్పుడూ మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటుంది అన్నాడు కిరీటి అలాగే రా అంటూనే కోమలి వైపు తిరిగి కోమలే వీడు నా ఫ్రెండ్ కిరీటి మేము తణుకులో ఉన్నప్పుడు మావి పక్కపక్క ఇల్లు వీడు నేను అక్కడ ఆరేళ్లు కలిసి చదువుకున్నాం తను మన పెళ్ళి కూడా వచ్చాడు అంటూ పరిచయం చేశాను ఆ తర్వాత కిరీటితో కలిసి వాళ్ల ఇంటికి బయలుదేరాం చెప్పులను ఓ వారగా వదిలి హాల్లోకి అడుగుపెట్టగానే అక్కడ సోఫాలో కూర్చున్న యశోద పినిని వెంటనే గుర్తుపట్టాను అమ్మా ఎవరొచ్చారా చూడు అన్న కిరీటి మాటలకి కళ్ళజోడు సరిచేసుకుని నా మొహంలోకి రెండు క్షణాల పాటు తేరిపారా చూశాక ఎవరది సాయిరాం కదూ చాళ్లకు కనిపించావు బాగున్నావా బాబు ఇందిరకు ఎలా ఉంది అంటూ ఆప్యాయంగా పలకరించింది యశోద పిన్ని అందరం బాగున్నాం పిన్ని నువ్వెలా ఉన్నావు నాకేం నిక్షేపంలో ఉన్నాను బంగారం లాంటి కొడుకు నెత్తిన పెట్టుకుని చూసుకునే కోడలిపిల్ల ముద్దులు మూటగట్టే మనవరాలు అంటూ నిండుగా చెప్పిన పిన్ని కళ్ళలో కనిపించిన సంతృప్తికి నాకు చాలా సంతోషం వేసింది అమ్మ కళ్ళలో ఇటువంటి ఆనందం ఎందుకు కానరాదో కాసేపు ముగ్గురం కలిసి తణుకులో జ్ఞాపకాలను నెమరవేసుకుంటుంటే కోమలి శ్రోతలా వింటూ కూర్చుంది ఇంతలో సడన్గా ఏదో గుర్తుకు రాగా ఏరా కిరీటి ఈవేళ శిల్పారామ మేనేజర్ని కలవాలన్నావుగా కలిశావా అన్న పిన్ని ప్రశ్నకి ఆ పని పూర్తి చేసుకుని తిరిగొస్తుంటేనే అనుకోకుండా అక్కడ మన సాయ కనిపించాడమ్మా అని చెప్పాడు కిరీటి ఆ తల్లి కొడుకుల సంభాషణ నాలో ఆశ్చర్యాన్ని నింపింది కిరీటి తన ఆఫీసుకు సంబంధించిన విషయాలను కూడా తల్లితో చెప్పుకోవడం చిత్రంగా అనిపించింది నా మటుకు నేను అమ్మతో ఇలాంటివి పెద్దగా మాట్లాడను దడపా ఆఫీస్ విషయాలు ఇంట్లో పంచుకున్నా అది కోమలితోనే అయినా ఒక తరం వెనక మనిషి అయిన అమ్మకి నా ఆఫీస్ విషయాలు చెబితే మాత్రం అర్థమవుతాయా పాడా అంతలో బయట నుండి లోనికి వచ్చిన వ్యక్తిని భాగ్యలక్ష్మి నా భార్య అని పరిచయం చేస్తూనే ఆమె చేతుల్లో నుండి కూరగాయల సంచలన అందుకుని వంటింట్లో పెట్టి వచ్చాడు కిరీటి సోఫాలో యశోద పిన్ని పక్కనే కూర్చుని కొంగుతో పైన చెమటను తుడుచుకుంటూ అత్తయ్యా ఈవేళ మార్కెట్లో మీ అబ్బాయికి ఇష్టమైన చింతచివురు దొరికింది అలాగే మీకు ఇష్టమైన బొమ్మిడాయలు దొరికాయి ఈ రాత్రికి వంట ఏం చేయమంటారు అని భాగ్యలక్ష్మి అడుగుతుంటే బాగా అలసిపోయినట్టున్నావు ఇవాటికి నువ్వు రెస్ట్ తీసుకోమ్మా నేను ఇందాకే టమాటా పచ్చడి చేసి వంకాయ కూరలోకి మసాలా కూడా రెడీ చేశాను అన్నము కూర అరగంటలో అయిపోతాయి అని చెబుతూ సాయి మీరు ఈవేళ ఇక్కడే భోజనం చేయండి మీకు టొమాటో పచ్చడి అంటే చాలా ఇష్టం కదా అంది పిన్ని నా ఇష్టాలు ఎంత బాగా గుర్తున్నాయి పిన్ని అంటూ ఆశ్చర్యపోతూనే ఇప్పుడు భోజనాలు అవి వద్దు ఆలస్యం అవుతోంది ఇంట్లో అమ్మ ఒక్కతే ఉంది మరోసారి తీరిగ్గా వస్తాము అన్నాను అయ్యో అమ్మని ఇంట్లో ఒంటరిగా వదిలొచ్చావా అలా అయితే త్వరగా బయలుదేరు సాయి నిన్ను విడిచిపెట్టి ఉండడం అంటే ఇంద్రికకి ఎంత నరకమో నాకు బాగా తెలుసు అప్పట్లో మన కాంపౌండ్లో ఆడవాళ్ళమంతా కలిసి అడపాదడపా సినిమాకో షాపింగ్కో ప్రోగ్రాం వేస్తే మా సాయి ఇంటికొచ్చేటప్పటికీ ఇంట్లో ఉండకపోతే వాడు బెంగ పెట్టుకుంటాడు వాడు లేకుండా నాకు ఎక్కడికి వెళ్ళబోద్దదు అంటూ ఇల్లు కదిలేదు కాదు మీ అమ్మ ఎప్పుడైనా పొరపాటున వచ్చినా ముళ్ళపైన ఉన్నట్టుగా ఉండి కాసేపటికే ఇంకా మా సాయి ఇంటికొచ్చే టైం అయింది అంటూ ఉరుకులు పరుగుల మీద వెళ్ళిపోతుండేది దాని పంచప్రాణాలు నువ్వేరా నువ్వు మీ అమ్మ కళ్ళెదుట మసులుతూ నాలుగు మాటలు దాంతో నవ్వుతూ మాట్లాడితే చాలు దాని మనస్సు పొంగిపోతుంది మీరు ఇంటి నుండి బయలుదేరి ఎంతసేపు అయిందో ఏమో త్వరగా వెళ్ళు బాబు అయినా అమ్మని కూడా తీసుకొచ్చుంటే బాగుండేది కదరా తను కదలేని పరిస్థితుల్లో కానీ లేదు కదా అంటూ ఆందోళన పడింది యశోద పిన్ని పిన్ని మాటలు నాలో నిద్రాణమైన బాల్య జ్ఞాపకాలని తట్టి లేపాయి నిజమే నా చిన్నతనంలో నేను ప్రతిదీ అమ్మతోనే పంచుకునేవాడిని స్కూల్ నుండి నేను ఇంటికి తిరిగొచ్చే వేళకి అమ్మ ఇంట్లో ఉండకపోతే నాకు అస్సలు తోచేది కాదు ఏ రోజు కా రోజు ఆ వేళ ఎలా గడిచిందో పూస గుచ్చినట్టుగా వివరంగా అమ్మతో చెప్పుకోకుంటే నాకు పిచ్చెక్కినట్టుగా ఉండేది ఆ మాటకొస్తే నేను ఉద్యోగంలో చేరిన మొదట్లో కూడా ఆఫీసు కర్పులని అమ్మతోనే పంచుకునేవాడిని అదేమిటో మరి కోమలతో పెళ్ళయ్యాక నా అలవాట్లన్నీ మారిపోయాయి కోమలి తల్లిదండ్రులు బంధువర్గము ఇదే ఊళ్ళో ఉంటారు తనకి స్నేహితురాళ్ళు కూడా ఎక్కువే పెళ్ళైన మొదట్లో తరచుగా వాళ్ళ ఇళ్ళకి మేము వెళ్ళడం లేదా వాళ్ళని మా ఇంటికి భోజనాలకు పిలవడం జరుగుతుండేది రెండు మూడు రోజులు వరుసగా ఏమైనా హాలిడేస్ కలిసి వస్తే అందరం కలిసి పిక్నిక్లకి టూర్లకి వెళుతుండేవాళ్ళం అమ్మని మాతో రమ్మంటే తను పెద్దగా ఇంట్రెస్ట్ చూపేది కాదు నేను బలవంతం చేయబోతే పెద్దవారు ఆడని ఇబ్బంది పడడం దేనికి అడిగి ఎలా ఇష్టమో అలానే ఉండనివ్వండి అనేది కోమలి అలా వివాహం తర్వాత కోమలితో నా బంధం బలపడి నా మనసుని తలుపులని తనతో పంచుకోవడం మొదలెట్టగానే నాకు తెలియకుండానే అమ్మకి నాకు మధ్యన దూరం పెరిగిపోయి మాటలు తగ్గిపోయాయి భోజనం చేశావా మందులు వేసుకున్నావా అలాంటి పొడి పొడి మాటలే తప్ప అమ్మతో నేను నోరారా కబులు చెప్పి ఎన్నాళ్ళైందో నేనలా ఆలోచనల్లో ఉండగానే చూడు చూడున్నానమ్మా అమ్మ నన్ను ఐస్ క్రీమ్ తిననివ్వడం లేదు అంటూ తల్లిపైన ఫిర్యాదుతో నానమ్మ పక్కనే వచ్చి కూర్చుంది కిరీటి కూతురు మరే ఐస్ క్రీమ్ తింటే నీకు చేసి జ్వరం వచ్చేసిందేమోనని అమ్మ భయం తల్లి నాలుగు రోజులు ఆగితే స్కూల్లో పరీక్షలైపోయి సెలవులిస్తారుగా అప్పుడు మన ఇద్దరం కలిసి కథలు చెప్పుకుంటూ బోలెడన్న ఐస్ క్రీమ్ తిందాం సరేనా తల్లి అంటూ పిన్ని తన మనవరాలికి నచ్చజెపుతుంటే చూడ ముచ్చటగా ఉంది మా శైలేష్కి మా అమ్మ దగ్గర ఇటువంటి చనువు లేనే లేదు అయినా కన్న కొడుకుని నేనే అమ్మకి మానసికంగా దూరం జరిగిపోయాక ఇంకా నా భార్య బిడ్డల విషయం చెప్పేదేముంది నానమ్మ అంటూ చిన్నతనంలో అమ్మ వద్దకి శైలేష్ పరిగెత్తబోతుంటే నానమ్మని డిస్టర్బ్ చేయకు అంటూ కోమలి వాడిని వారిస్తూ వెనక్కి లాగేది అది చూసి మా అమ్మకి శ్రమ కలగనీయకుండా కోమలి చక్కగా చూసుకుంటోంది అనుకొని సంతోషించానే తప్ప దాని ఫలితంగా నానమ్మ వద్ద మనవడికి చనువు లేకుండా పోతుందని ఆలోచించలేకపోయాను కిరీటి ఇంటి వాతావరణానికి మా ఇంట్లో పద్ధతులకి నడుమ ఉన్న అంతరం నాకు ఇప్పుడు స్పష్టంగా తెలుస్తోంది అమ్మ కళ్ళల్లో కాంతి లోపించడానికి ఆమె మౌనానికి గల కారణం లీలగా బోధపడుతోంది పిన్ని మీరంతా యాదవరం వీలు చేసుకుని లంచ్కి మా ఇంటికి వచ్చేయండి మిమ్మల్ని అందరినీ చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది అని చెప్పి ఆ తర్వాత కోమలితో కలిసి బయటకు వచ్చేస్తుంటే మాతో పాటు తను దాకా వచ్చాడు కిరీటి కిరీటి నువ్వు పిన్నిని చూసుకుంటున్న తీరు అభినందనీయం పిన్ని కళ్ళల్లో కనిపించే మెరుపే దానికి సాక్ష్యం అంటూ వాడిని మనస్ఫూర్తిగా అభినందించాను భలే వాడి సాయి అమ్మని సంతోషపెట్టేందుకు నేను ప్రత్యేకంగా చేస్తున్నదేమీ లేదు నా ఎరుకలో చాలామంది వాళ్ళ తల్లిదండ్రుల కోసం అన్ని వసతులతో కూడిన ప్రత్యేకమైన గదులను ఏర్పాటు చేయడం నాకు తెలుసు నా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా నేను అమ్మ కోసం అలాంటి సౌకర్యాలు ఏమీ అమర్చలేకపోయానన్న విషయం నన్నెప్పుడూ బాధిస్తూనే ఉంటుంది అదే మాట అమ్మతో అంటే అందరి కొడుకుల్లా నువ్వు నీ ఇంట్లో ప్రత్యేకమైన గదిని ఇవ్వకపోతే ఏమిటి నీ గుండెల్లో నాకు ప్రత్యేకమైన చోటునిచ్చావు అది చాలదు ఈ అమ్మకి కృష్ణారామ అంటూ ఇంట్లో ఓ మూలన పడుండే ముసలమ్మతో మాటలేమిట్లే అనుకోకుండా ప్రతిరోజు వీలు చేసుకుని నా దగ్గర కూర్చుని నీ కష్టం సుఖం చెప్పుకుంటావు నా సలహాలు అడుగుతావు నేను నోరు తెరిచి చెప్పకుండానే నా అవసరాలు తెలుసుకుంటావు అడ్డాలనాడు బిడ్డలు కానీ గడ్డాలనాడా అన్నట్టు కాకుండా ఇప్పటికీ చిన్ననాటి కిరీటిలాగే నాతో మసలుకుంటావు ఏ తల్లికైనా ఇంతకంటే కావాల్సింది ఏముంటుందిరా అంటుంది అమ్మ నిజమే కదా సాయి ఇంట్లో పెద్దవాళ్ల ఉనికిని గుర్తించి నోరారా పలకరిస్తే చాలు పొంగిపోతారు అనుభవంతో వాళ్ళకి తోచిన సలహా ఇస్తారు వాళ్ళ పెద్దరికానికి మనం పిసిరంత గౌరవాన్నిస్తే దాన్నే వాళ్ళు కొండంత పెన్నిదిగా భావిస్తారు కొత్తగా మన జీవితంలోకి అడుగుపెట్టిన భార్యాబిడ్డల మోజులో పడి పెద్దవాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా మన కుటుంబంలో సభ్యులుగా వాళ్ళని కలుపుకుపోవడాన్ని మించి వాళ్ళు కోరుకునేది ఏముంటుంది సాయి నా అదృష్టం కొద్దీ నా భార్యకి పెద్దల పట్ల గౌరవం ఉంది అందుకే అమ్మతో కోడలిలా కాకుండా కూతురులా మసులుకుంటుంది కిరీటి మాటలు నా మనసుని చెల్లుమని తాకాయి అమ్మ విషయంలో నేను చేస్తున్న అపరాధం ఏమిటో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది చిన్నతనం నుండి నన్ను వృద్ధిలోకి తీసుకురావడమే ధ్యేయంగా బతికిన అమ్మకు నా ఇంట్లో సకల సదుపాయాలతో ఒక గదిని ఏర్పాటు చేయడంతో నా బాధ్యత పూర్తయిందని భావించడం ఎంత అవివేకం యశోద పిండికి మళ్ళీ హాల్లో నిండుగా కూర్చుని ఇంట్లో అన్నింటా తానే ఉండవలసిన అమ్మని ఒక్క గదికే పరిమితం చేయడం అంటే ఆకాశంలో హాయిగా విహరించే పక్షిని పంజరంలో బంధించినట్లేగా స్వేచ్ఛను హరించేసే పంజరాన్ని బంగారంతో చేసినా అది పక్షికి ఆనందాన్ని ఇవ్వదన్న చిన్న విషయం ఇంతకాలంగా నా మనసుకెందుకు తోచలేదు అందరితో కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టీవీలో సినిమాని చూడటంలో ఉన్న ఆనందానికి అమ్మని దూరం చేసేసి అమ్మా నీ గదిలో పెద్ద టీవీ పెట్టాను ఇప్పుడు నీకు బొమ్మ స్పష్టంగా కనబడుతోంది కదా అని అడగడం ఎంత హాస్యాస్పదం నిజమే కిరీటి చెప్పినట్టుగా అమ్మని ప్రత్యేక అతిథిలా కాకుండా కుటుంబంలో భాగంగానే చూసుకోవాలి ఏ తల్లైనా కోరుకునేది అదే అలా కాకుండా కేవలం ఆధునిక సౌకర్యాలన్నీ అమర్చేసి సరదాలని సంతోషాలని తన సమయాన్ని భార్యాబిడ్డలతోనే పంచుకునే నాలాంటి కొడుకు సమక్షం ఏ తల్లికి మాత్రం సంతృప్తినిస్తుంది డబ్బుతో లభించే సౌకర్యాలే మనిషికి సంతోషాన్ని ఇచ్చేటైతే ఈ భూమి మీద ఉన్న సంపన్నుల తల్లిదండ్రులంతా చాలా సంతోషంగా ఉండాలి విదేశాల్లో స్థిరపడి అక్కడ సంపాదించిన డాలర్లతో ఇక్కడ సకల సౌకర్యాలనే అమర్చిపెట్టిన పిల్లల తల్లిదండ్రులు మరింత ఆనందంగా ఉండాలి కానీ వాళ్ళెవరూ అలా ఉండటం లేదే సౌకర్యాల ద్వారా కలిగే హాయి కేవలం మేనునే తప్ప మనసుని తాకదు ఎన్నాళ్ళ నుండో నన్ను వేధిస్తున్నా అమ్మ ఎందుకు సంతృప్తిగా ఉండడం లేదు అన్న ప్రశ్నకి సమాధానం ఈవేళ దొరికింది బుద్ధుడికి బోధి వృక్షం కింద జ్ఞానోదయం జరిగినట్టుగా కిరీటి ఇంట్లో నా జ్ఞానేతరాలు తెరుచుకున్నాయి ఇకపై అమ్మ కళ్ళల్లో వెలుగుని ఆమె గుండెల్లో సంతృప్తిని ఎలా నింపాలో అర్థమవగా ద్విగుణీకృతమైన ఉత్సాహంతో వడివడిగా ఇంటివైపు అడుగులు వేశాను ఇంటికి చేరుకున్న వెంటనే అమ్మ గదిలోకి వెళ్ళి అమ్మ భుజాల చుట్టూ చేతులు వేసి హాల్లోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి పక్కనే కూర్చుని అమ్మ ఈవేళ పిన్ని కిరీటి కలిశారు అంటూ అక్కడి కబుర్లని ఒక్కొక్కటే పూసగుచ్చినట్టుగా వివరిస్తుంటే మెరుస్తున్న కళ్ళతో నా వైపే చూసిన అమ్మ ముఖంలో అద్వితీయమైన సంతృప్తి నాలోనూ అదే ఆనందం పొంగి పొరలగా నాకు తెలియకుండానే చిన్ననాటి సాయనైపోయి అమ్మ ఒళ్ళో తలపెట్టుకున్నాను పోగొట్టుకున్న పెన్నిది తిరిగి పొందిన అనుభూతితో నా మనసంతా నిండిపోయింది